ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని నేదురుమల్లి భవనంలో వైసీపీ నాయకులు ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం పోస్టర్లను ఆవిష్కరించారు. వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి చిట్టేటి హరికృష్ణ, మున్సిపల్ వైస్ చైర్మన్ శాతరాసి బాలయ్యలు ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణపై పలు విషయాలను మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా పెద్దలు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల 28వ తేదీ జరగబోవు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రైవేట్ పరం చేయడానికి కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకున్నది. దాన్ని వ్యతిరేకిస్తూ ఈ నెల 28వ తేదీ వెంకటగిరిలో మా పెద్దలు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వెంకటగిరి తిరుపతి జిల్లా అబ్జర్వర్ అయినటువంటి మేడా రఘునాథ్ రెడ్డి గారు, మన తిరుపతి పార్లమెంట్ సభ్యులు గురుమూర్తి గారు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా మీ ద్వారా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు ఒకటి తెలియజేసుకుంటున్నాం. ఆ రోజు జగనన్న పాలనలో 2019 నుంచి 2024 మధ్య అనూహ్యమైన ప్రజాపాలన జరిగింది. అందులో భాగంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదలకు విద్య, వైద్యం అందించడంలో భాగంగా 17 మెడికల్ కాలేజీలు కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకొని నిర్మించడం జరిగింది. అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 7 మెడికల్ కాలేజీలు పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టి 750 మంది విద్యార్థులు మెడిసిన్ చేసే విధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాలన చేశారు. అంతేకాదు, మిగిలిన 10 మెడికల్ కాలేజీలు కూడా సుమారు 70% పనులు నిర్మాణం జరిగింది. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ 17 మెడికల్ కాలేజీలను, 7 మెడికల్ కాలేజీలని ఈరోజు ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ఈ ప్రభుత్వం కంకణం కట్టుకున్నది. దాన్ని వ్యతిరేకిస్తూ ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒకటే హెచ్చరిస్తున్నాం. అయ్యా, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చింది అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదలకు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలైనటువంటి వారికి వైద్యం విద్య అందించడం కోసం చేపట్టినటువంటి మంచి కార్యక్రమాన్ని మీరెందుకు ఈరోజు మీ బినామీలకు దోచిపెట్టే కార్యక్రమం చేస్తున్నారని చెప్పి మీ ద్వారా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి మీరు ఇప్పటికైనా ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోపోతే రేపు ప్రజా ఆగ్రహానికి గురి కావాల్సి తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మీ ద్వారా ప్రజలకు ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాం. రేపు ఈ యొక్క ర్యాలీలో వెంకటగిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు కావచ్చు, మేధావులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అందరూ స్వచ్ఛందంగా పాల్గొనేసి ఈ యొక్క ప్రజా ఉద్యమం ర్యాలీని విజయవంతం చేసి ఈ యొక్క మెడలు, ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఈ యొక్క ఏవైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో అవి ప్రభుత్వ ప్రైవేట్ పరంగా కాకుండా ప్రభుత్వ పరంగా ఉండేటట్టు మనం అందరం చేయి చేయి కలిపి ఈ యొక్క ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ యొక్క మెడికల్ కాలేజీలను కాపాడుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్. నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం. సాధిస్తాం, సాధిస్తాం మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరంగా కాకుండా అడ్డుకుంటాం, అడ్డుకుంటాం. ప్రభుత్వ కాలేజీలను ప్రైవేట్ పరంగా కాకుండా అడ్డుకుంటాం, అడ్డుకుంటాం. జై హింద్.
కార్యక్రమాన్ని చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి దిమ్మ తిరిగే విధంగా వైఎస్ఆర్సీపీ దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలలో ఈరోజు ఈ పాంప్లెట్స్ రిలీజ్ చేయడం జరిగింది. దీనికి పేద బడుగు బలహీన వర్గాల్లో ఎంతో ముందు పోవాల్సిన సమయం ఇది. ఆ సమయంలో వారందరినీ వెనక్కి లాగుతూ విద్యా వైద్యంలో చేయరాని ద్రోహం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు సరైన సమయంలో సరైన బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటున్నాం. మా రామ్కుమార్ గారు దీన్ని చాలా ప్రత్యేకంగా తీసుకొని రేపు 28వ తేదీ మెడికల్ కాలేజీ వ్యతిరేకంగా ముఖ్య నాయకులతో రాష్ట్రంలో చేస్తున్న కార్యక్రమానికి మన వెంకటగిరి నియోజకవర్గంలో 6 మండలాలు వెంకటగిరి మున్సిపాలిటీలో బ్రహ్మాండమైన ర్యాలీని జరపబోతున్నాం. ఈ కార్యక్రమానికి ఎంతోమంది యూత్ అంతా, యువకులు, విద్యార్థులు అందరూ కూడా ముందుకొచ్చే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. కాబట్టి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.